నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. మనం మ్యాగ్నా టీవీలో 7 చక్రాల గురించి, అవి బ్లాక్ అయితే వచ్చే నష్టాలు, ఎలా యాక్టివ్గా ఉండడం, ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఇవాళ మనకు మణిపుర చక్రం గురించి తెలియజేయడానికి యాజ్ యూజువల్ నల్లమోతు శ్రీధర్ గారు ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఎంత మాట్లాడదాం. నమస్కారం శ్రీధర్ గారు.
నమస్తే.
చాలా చక్కగా చక్రాసు అవి బ్లాక్ అవ్వడం, వాటిని ఎలా మళ్ళీ హై ఎనర్జీస్కి తీసుకెళ్ళి అన్ని వివరిస్తున్నారు. మణిపుర చక్రం బ్లాక్ అయితే వచ్చే నష్టాలు, అది ఎలా బాగు చేసుకోవచ్చు?
మణిపూరక చక్ర వచ్చేటప్పటికి మనిషి కాన్ఫిడెన్స్ లెవెల్కి సంబంధించిందండి. ఎవరైతే కనుక తమ పట్ల తమకు నమ్మకం ఉండదో వాళ్ళకి ఆటోమేటిక్గా మణిపూరక బ్లాక్ అయినట్లు. So self confidence, self esteem, self love ఈ మూడు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే 100% మణిపూరక చక్ర బ్లాకేజ్ ఉన్నట్లు లెక్క. సో మణిపూరక చక్ర ఏం జరుగుతుందంటే, నాకు కొంత శక్తి ఇవ్వబడింది, నాకు ప్రతి మనిషికి కొంత శక్తి ఇవ్వబడింది యూనివర్స్ నుంచి. ఆ శక్తి ఇవ్వబడ్డప్పుడు మూలాధార నుంచి ఏం జరిగింది, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు మూలాధార భూమి మీద బాగా పుట్టావు, నీకు సేఫ్గా ఉండవు, నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అన్నారు యూనివర్స్ చెప్పింది. రెండోది, సో నీకు బాగున్నావు కదా, నీకు కొంత ఎక్స్ప్రెషన్ ఇచ్చి ఉన్నాను, బాగా ఎక్స్ప్రెస్ చెయ్యి, so something you can do అని చెప్పేసి అన్నట్లుగా నీకు ఒక యూనిక్నెస్ అనేది స్వాధిష్టానం ఇచ్చింది.
స్వాధిష్టానం ఇచ్చింది.
సో యూనిక్నెస్ దగ్గర నుంచి దీనిని నువ్వు ఎక్కడా కూడా హెసిటేట్ చేయకుండా, నువ్వు కూడా యూనివర్స్ యొక్క ఒక తానువే, ఒక చిన్న మొక్కవే కాబట్టి యూనివర్స్ స్థాయిలో ఇది నేను చేయగలుగుతాను, నన్ను మించిన తోపు లేదని చెప్పేసి అన్నట్లుగా నువ్వు యూనివర్స్లో ఎక్స్ప్రెస్ చెయ్యి. ఆ మూమెంట్ వరకు నీకు వచ్చే కాన్ఫిడెన్స్ కానీ, ఆ మూమెంట్ వరకు మనం I can do anything అని చెప్పేసి పవర్ కానీ ఎక్కడి నుంచి వస్తుందంటే, యూనివర్స్ తన యొక్క ఒక వ్యాస్ట్ ఎక్స్పాన్షన్, వ్యాస్ట్ నేచర్ ఏదైతే కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుందో అది ఒక హనుమంతుడిలాగా మనకి ఇచ్చేస్తుంది. ఇచ్చేసి నువ్వు ఏదన్నా చేసేయి. సో ఒక చెప్పాలంటే ఈ యూనివర్స్ మొత్తంలో నువ్వు ఒక్కడవే ఉన్నావు అని చెప్పేసి అనే కాన్ఫిడెన్స్ని మనిషికి ఇచ్చేది ఎక్కడంటే మణిపూరక చక్రం. So మణిపూరక చక్రాలో బ్యాలెన్సింగ్ అనేది ఉంటే మనిషి ఎంతైనా కింద పడినాయండి, నేను చేస్తా, నేను ఎట్లయినా చేసి తీరుతా అని చెప్పేసి అని కాన్ఫిడెన్స్తో ఉంటాడు.
okay.
సో అలా కాకుండా ఏదైనా సంథింగ్ ఇంబ్యాలెన్స్ ఉందనుకోండి, ప్రతి దానికి కూడా డౌట్ పడుతూ ఈ పని నేను చేస్తే ఏమన్నా అవుతుందా, లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, పీపుల్ గురించి సొసైటీ గురించి బతుకుతూ, సో సొసైటీ ఎప్పుడు కూడా తన మీద తనకు నమ్మకం, ఎప్పుడైతే తన మీద తనకు నమ్మకం ఉండదో, మణిపూరక ఇంబ్యాలెన్స్ ఉంటుందో ఆటోమేటిక్గా మనిషి వ్యాలిడేషన్ కోసం చూస్తారు. నాకు ఎక్స్ప్రెషన్ ఇవ్వబడింది ఎక్కడ స్వాధిష్టానం నుంచి, నా ఎక్స్ప్రెషన్ అనేది కరెక్టో కాదో నాకు అర్థం కావట్లా, ఆ నమ్మకం నాకు లేదు అనుకుంటే ఏమైంది, నేను మణిపూరక చక్రంలో బ్లాకేజ్ ఏర్పడింది కాబట్టి ఆటోమేటిక్గా నేను అందరి దగ్గర నుంచి నా ఎక్స్ప్రెషన్ కరెక్ట్ అయినా, నేను మాట్లాడుతున్న కరెక్ట్ అయినా, అది కరెక్ట్ అయినా, ఇది కరెక్ట్ అయినా అడగటం మొదలు పెడతాను.
సో ప్రతి పని కూడా ఒక మనిషి తనకు తాను చాలా కాన్ఫిడెన్స్తో చేసుకుంటా వెళ్ళాడంటే ఫస్ట్ కాన్ఫిడెన్స్ అనేది మణిపూరక చక్ర ఫస్ట్ లక్షణం. రెండో లక్షణం ఏమవుతుందంటే అతనికి సెల్ఫ్ ఎస్టీమ్ పెరుగుతుంది, తన పట్ల తన గౌరవం పెరుగుతుంది. తన పట్ల తన గౌరవం పెరిగితే ఏమవుతుందంటే తన పట్ల తన గౌరవం ఉన్న వ్యక్తే నెక్స్ట్ చక్రాలో అనాహత చక్రాలు వెళ్ళేటప్పటికి మిగతా వాళ్ళకి ప్రేమను పంచగలుగుతాడు. తన పట్ల తనకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే నెక్స్ట్ సెల్ఫ్ లవ్ ఉండదు. సెల్ఫ్ లవ్ లేదంటే మిగతా వాళ్ళని ప్రేమించడం కూడా జరగదు. అంటే కృష్ణవేణి గారు, చక్రా సిస్టమ్ మనం చూస్తే ప్రతిదీ కూడా ప్రతి దగ్గర ఇంటర్లింక్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇంటర్లింక్ ఉంది,
ఎందుకంటే నేను నా ఎనర్జీ మొత్తాన్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటా వెళ్ళి నేను కొంత యూనివర్స్ కోసం కంట్రిబ్యూట్ చేస్తూ కో క్రియేటర్గా అట్ the same time పీపుల్ని సొసైటీని కలుపుకుంటూ వెళ్ళాలి అంటే ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉండాలి కదా. ఆ కాన్ఫిడెన్స్ ఉండటానికి మణిపూరక చక్ర హెల్ప్ అవుతుంది.
ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి? ఇప్పుడు ఇది ఒకటి కాన్ఫిడెన్స్ ఉండదు, ఇదంతా ఫిజికల్ గా చూసుకుంటే హెల్త్ పరంగా ఎటువంటి ఇంబ్యాలెన్స్ ఉంటుంది?
డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్స్, స్టమక్, ముఖ్యంగా స్టమక్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉంటుంది. స్టమక్ హీట్ కానీ, యాక్చువల్లీ మీకు చక్రాస్ ప్లస్ మెరిడియన్స్ చాలా, అంటే చైనీస్ మెడిసిన్లో మెరిడియన్స్ ఇలాంటివి ఉంటాయి, ఆక్యుపంచర్ వీటన్నిటిలో ఈ రెండు కూడా చాలా ఇంటర్ లింక్డ్గా ఉంటాయి. మీకు యాక్చువల్లీ స్టమక్ మెరిడియన్కు సంబంధించి ఈ పర్టికులర్ మణిపూరక చక్ర ఇంబ్యాలెన్స్ ఇండికేట్ చేస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. కొంతమందికి ఊరికి వేడి చేసినట్టు నోట్లో పొక్కులు వస్తాయి. సో అది 100% స్టమక్ హీట్, అది మణిపూరక చక్ర ఇంబ్యాలెన్స్. వాళ్ళ పట్ల వాళ్ళకి నమ్మకం లేకపోతే కనుక ఖచ్చితంగా చూడండి, డెఫినెట్గా పీపుల్ జడ్జి చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అని ఇదవుతుంటే ఖచ్చితంగా నోట్లో ఎక్కువగా పొక్కులు వస్తూ ఉంటాయి ఫ్రీక్వెంట్గా. రెండోది బ్లోటింగ్ కానీ, ట్రైన్పుల్ కానీ, రకరకాల డైజెస్టివ్ ఇష్యూస్, అలాగే స్ప్లీన్ ప్యాంక్రియాస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, డయాబెటీస్ కానీ ఇలాంటివంతా కూడా దీని ద్వారానే వస్తూ ఉంటాయి. సో 100% ఈ పర్టికులర్ డైజెస్టివ్ ఇష్యూస్ వచ్చినాయి అంటే పీపుల్ ఎవరికి వస్తాయంటే ఎక్కువగా ఎప్పుడు కూడా సొసైటీ కోసం బతికేవాళ్ళు. సొసైటీ కోసం బతకడం అంటే సేవ చేయటం కాదు, సొసైటీ ఏమనుకుంటుందా అని చెప్పేసి కుంచించుకుపోయేసి సొసైటీని ఒక శత్రువులాగో ఒక జడ్జి చేసే మెకానిజం లాగో బతికే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే మనకి ఈ పర్టికులర్ మణిపూరక చక్ర ఇంబ్యాలెన్స్ వస్తుంది. అలా కాకుండా తన పైన తనకు నమ్మకంతో పూర్తి సెల్ఫ్ ఎక్స్ప్రెషన్లో ultimate I can do anything అని చెప్పేసి అని కసిగా చేసుకుంటుంటారు కదా, వాళ్ళకే మణిపూరక చక్ర బ్యాలెన్సింగ్.
ఇప్పుడు కొంతమందికి ఏమో లో కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఓకే. కొంతమందికి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ప్రాబ్లమ్ ఒక దశలో, అది కూడా ఈ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుందా?
యాక్చువల్లీ ఏంటంటే మీకు మనం అనుకున్నట్లు ప్రతి చక్రాకి బ్యాలెన్స్ ఉండటం అవసరం. హైపర్ ఉంటుంది, లోయర్ ఉంటుంది. మనం లోయర్ ఇప్పటిదాకా చెప్పుకున్నారు, లోయర్ హైపర్ ఉంటే మీరు అన్నట్లుగా పూర్తిగా కూడా మనిషి ఓవర్ కాన్ఫిడెన్స్తో అతను ఏమి చేయడు కానీ చేస్తాను అన్నట్లు అనుకుంటాడు. సో అదంతా కూడా ఆ పర్టికులర్ తన పట్ల తన విపరీతమైన నమ్మకం ఉండటం అనేది ఇది కూడా ఇంబ్యాలెన్స్ కింద వస్తుంది. ఇంబ్యాలెన్స్లో ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ఇంబ్యాలెన్స్ ఉన్న వ్యక్తి గర్వం ఉంటుంది. యాక్చువల్లీ ఇప్పుడు నా కాన్ఫిడెన్స్ అనేది నేను చేయగలుగుతాను నా కాన్ఫిడెన్స్ ఉంటే నేనేం చేస్తాను, నేను వర్క్ చేసేంత వరకు దాని మీద కసిగా ఉంటాను, ఆ నెక్స్ట్ వచ్చేటప్పటికి నార్మల్గా ఉంటాను. సో ఇంబ్యాలెన్స్ ఉన్న వ్యక్తికి ఏమవుతుందంటే కనుక వర్క్ చేయడు, చేసేది కొద్దిగా అయినా కూడా తన పట్ల తనకు ఒక విపరీత వ్యామోహం ఉంటుంది, అహం అనేది ఉంటుంది.
యాటిట్యూడ్ లాంటిది.
సో ఆటోమేటిక్గా వచ్చేటప్పటికి అది మణిపూరక చక్ర హయ్యర్ యాక్టివిటీ జరిగినట్టు లెక్క. సో ఏ నేచర్ అయినా ఎలాంటి నేచర్ ఉందంటే ఒకటి కృష్ణవేణి గారు ఈ పర్టికులర్ మెంటాలిటీ ఉన్న ప్రతి వ్యక్తులకి నెక్స్ట్ వచ్చే సిమ్టమ్ సో డైజెస్టివ్ ఇష్యూస్. రెండోది వీటిల్లో ప్యాంక్రియాస్ లివర్తో పాటు ప్యాంక్రియాస్తో పాటు లివర్ కూడా యాక్టివ్గా ఉంటుంది, లివర్లో కూడా ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఇది చూడండి, కాన్ఫిడెన్స్ లేని వ్యక్తి ఏం చేస్తాడంటే తన కోపాన్ని అథారిటీని చూపించడం ద్వారా మిగతా వాళ్ళని తన కంట్రోల్లో తీసుకోవాలని చూస్తారు. సో కోపం ఎక్కువ ఉందంటే లివర్ ఇంబ్యాలెన్స్. ఎవరినైనా చూడండి, విపరీతంగా చీటికి మాటికి కోపడుతున్నారంటే రెండు ఇష్యూస్ ఉంటాయి. ఉంటే థైరాయిడ్ అన్న ఉండాలి, మూడ్ స్వింగ్స్, లేకపోతే కనుక కోపం అన్న లివర్ ఇంబ్యాలెన్స్ అన్న ఉండాలి. ఈ రెండు లివర్ ఇంబ్యాలెన్స్ ఉంది అంటే కనుక 100% ఆ వ్యక్తి విపరీతంగా కోపడుతూ ఉంటాడు. కోపడుతున్నాడు అంటే కనుక అతను ఏం చేస్తున్నాడంటే మిగతా సమాజం మొత్తాన్ని తన హైపర్ దీంతో, ఏది హైపర్ ఈ మణిపుర చక్ర దీంతో కంట్రోల్లోకి తెచ్చుకొని నేనే కంట్రోల్ చేయాలని చెప్పేసి అని మెంటాలిటీలో ఉన్నట్లు లెక్క. ఈ లక్షణాలతో ఆటోమేటిక్గా అర్థం చేసుకోవచ్చు ఎవరికి ఏ బ్యాలెన్స్ ఉందా ఇంబ్యాలెన్స్ ఉందా.
ఓకే ఓకే, ఇది సెట్ అవ్వాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
సింపుల్గా చెప్పాలంటే వర్క్ భగవద్గీతలో చెప్పండినట్లు కర్మయోగం చేసుకుంటా వెళ్ళిపోవటం. వర్క్ చాలా ఫోకస్గా, అంటే దాని నుంచి ఏమి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా. మణిపూరక చక్ర ఎక్కడ ఇదవుతుందంటే వర్క్ని చేసుకుంటా వెళ్ళేటప్పుడు ఈ వర్క్ నేనే చేస్తాను అనే అహం ఎక్కడ వస్తుందంటే కనుక వర్క్ నుంచి సపరేట్ అయిపోయేసి దానికి వచ్చే ఫలితాన్ని నేను గొప్పగా చేస్తాను, గొప్పగా వచ్చిందని చెప్పేసి ముందే ఊహించుకుంటా కానీ మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటా కానీ ఉంటే ఏమవుతుంది, వర్క్ నుంచి డివేట్ అయిపోయాడు. అంటే you are not 100% with the work. ఎస్టిమేషన్లోనో ఎక్స్పెక్టేషన్లోనో కంపారిజన్లోనో ఉన్నాం. సో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇంబ్యాలెన్స్ వచ్చేసేస్తుంది. అలా కాకుండా 100కి 100% ఈ క్షణం నేను ఇక్కడే ఉంటే 100% దీని రిజల్ట్ గురించి నాకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకపోతే ఆటోమేటిక్గా మణిపుర చక్ర బ్యాలెన్స్ అయిపోతుంది.
Okay,
వర్క్లో 100% ఉంటే ఆటోమేటిక్గా మణిపుర చక్ర ఈ సోలార్ ప్లెక్సస్ పూర్తిగా బ్యాలెన్స్ వచ్చేస్తుంది.
thank you so much Sridhar గారు.